Hello everyone, welcome to my vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఈరోజైతే evening snacks కోసం చాలా టేస్టీగా ఉండే ఈజీగా టూ మినిట్స్లో రెడీ అయిపోయే makhana ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో అవి లోటస్ సీడ్స్ అనమాట. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, స్నాక్స్లో పర్ఫెక్ట్ అనమాట. సో దానికోసం మనకు అవి డైరెక్ట్గా ప్యాకెట్స్లో దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకోవాలి. తర్వాత దాన్ని మనం చేయడానికి ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని అది వేడి అయిన తర్వాత మనం తెచ్చుకున్న లోటస్ సీడ్స్ని అందులో వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం దాన్ని ఫ్రై అవ్వనివ్వాలి. సో అది అయిందా లేదా అని మనకి ఎలా అంటే అది కొంచెం స్టార్టింగ్లో చాలా హార్డ్గా ఉంటుంది, కానీ తర్వాత ఇట్లా బ్రేక్ చేస్తే బ్రేక్ అవుతుంది అనమాట. అప్పుడు అది ఫ్రై అయిపోయినట్టు. దానిపైన కొద్దిగా మనం కారం, ఉప్పు, అలాగే చాట్ మసాలా స్ప్రింకిల్ చేసేసుకొని మంచిగా మళ్ళీ కలుపుకొని తీసుకుంటే అయిపోతుంది. అంతే, వేడి వేడి snack time ready. So thank you for watching.